పన్నెండు మందిని తీసేసుకున్నాడు కేసీఆర్. తీసేసుకుని చివరికి ఆరుగురు మిగిలారు కాంగ్రెస్ పార్టీకి, ఆరుగురే. అదే సందర్భంలో ఫస్ట్ కాంగ్రెస్కి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. భట్టి విక్రమార్క అప్పుడు ప్రతిప ప్రతిపక్ష నాయకుడు. అట్లాంటిది ఆ తర్వాతన ఈ ఎమ్మెల్యేలందరూ అవతలకి వెళ్ళిపోయాక ఏం చేశారు, ఏడుగురు ఉన్నారని చెప్పి ఎంఐఎంకి ఇచ్చారు. అంటే ఆరుగురు కంటే ఒకటి ఎక్కువ ఉన్నది ఎంఐఎం అని ఇచ్చారు.
హ్మ్.
యాక్చువల్గా అక్కడ ఎన్ని కావాలి, నూట పదిహేడు తెలంగాణలో సీట్లు, అంటే పద్దెనిమిది మంది కావాలి అక్కడ, ఇదే పన్నెండు మంది కావాలి, సారీ మనకి నూట డెబ్బై ఐదు కాబట్టి పద్దెనిమిది కావాలి, వాళ్ళకి నూట పదిహేడు కాబట్టి పన్నెండు కావాలి వాళ్ళకి.
హ్మ్. అవును. పద్దెనిమిది. హ్మ్.
పన్నెండు మంది లేరని ఆపేయలేదు ప్రతిపక్ష హోదా.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి కాకుండా అక్కడ ఎంఐఎంకి ఇచ్చారు, ఏడు ఉన్నాయని. కాంగ్రెస్కి ఆరే ఉన్నాయి, ఎంఐఎంకి ఏడు ఉన్నాయని. అంటే అధికార పక్షం పోను మిగతా పక్షాలలో ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇవ్వడం అన్న సంప్రదాయం కేసీఆర్ కొనసాగించాడు.
హుహు.
కాబట్టి కేసీఆర్ మన పక్కనే, ఇది ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం కాదు, నిన్నగాక మొన్న ఇచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, లేదు మేము ఇవ్వము అన్నారు, గుడ్, వెరీ గుడ్.
హ్మ్.
ఈ మొక్క హైకోర్టులో jagan వేసిన పిటిషన్కి సమాధానంగా పంపించచ్చుగా, ఎందుకు ధైర్యం చాలట్లా అధికార పక్షానికి?
హ్మ్.
ధైర్యంగా అవునండి నేను స్పీకర్ని, స్పీకర్కే నోటీసులు ఇచ్చింది, కాకపోతే అధికారం లేదు అక్కడ, బాధ్యత మాత్రమే తీసుకుంది కోర్టు.
హ్మ్.
అందుకని స్పీకర్ గారు ఏం రాయొచ్చు,
అవును. హ్మ్.